భారతీయ మజ్దూర్ సంఘ్ ఏర్పడి డెబ్బై సంవత్సరాలైన సందర్భంగా చేపట్టిన ఉద్యమాలను, సాధించిన విజయాలను కరపత్ర రూపంలో Tirupati ప్రెస్ క్లబ్లో రాష్ట్ర కార్యదర్శి సేనప్ప చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ సందర్భంగా అసంఘటిత కార్మికుల ఆర్థిక స్వావలంబన కోసం అనేక డిమాండ్లను ప్రస్తావించారు. సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ జయంతిని జాతీయ కార్మిక దినోత్సవంగా జరపాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఒకే దేశం ఒకే చట్టంతో పనిచేస్తున్న ప్రభుత్వం ప్రైవేటు రవాణా కార్మికులకు కూడా ఒకే దేశం ఒకే ట్యాక్స్ అనే విధానాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో B M S SVIMS president Hemarani, P D Sulabh workers president Shiva, Balakrishna, Ravi, Subbarao తదితరులు పాల్గొన్నారు.
పద్దెనిమిది మందితో బిఎంఎస్ని ప్రారంభించి దత్తోపంత్ ఠేంగ్డీజీ గారు వారు వారి చేతుల మీద ప్రారంభించారు. కావున రాష్ట్రంలో ఉన్న అసంఘటిత సంఘటిత రంగ కార్మికులకు బిఎంఎస్ సంఘాలలో సభ్యత్వం తీసుకొని జాతీయవాద కార్మిక సంఘం బిఎంఎస్ బలపరచవలసిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. బిఎంఎస్ను బలపడదాం, కార్మిక హక్కులను కాపాడదాం. భారత్ మాతాకి జై. డెబ్బై సంవత్సరాలు బిఎంఎస్ పూర్తి చేసుకున్న సందర్భంగా మా విజయాలన్నీ కరపత్ర మూల కరపత్రాలలో మేము ఏ విజయాలను అయితే సాధించామో కరపత్రాన్ని కార్మికులలో కార్మిక రంగాలలో అందరికీ కూడా కరపత్రాలని పంపిస్తూ మా మేము ప్రధానమైన ఏవైతే సాధించామో ప్రభుత్వ రంగ సంస్థల్లో సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్ల కోసం కానీ కృషి చేసింది, ఎలాంటి మరిన్ని విజయాలు సాధించాము.